నీతో నేను నాతో ఆమె పార్ట్ 10. మనము ఒకటి అనుకుంటే భగవంతుడు ఒకటి చేస్తాడని ఇప్పుడు ఆ భగవంతుడు మనందరికీ మంచే చేశాడు. ఇప్పుడు చెప్పు బావా, నీకు పరిష్కారం దొరికిందా లేదా అని అల్లరిగా అన్నది జాను. దేవ్, భువిజ మా జీవితంలోకి రాకపోయినా నా అవనికి ఏదైనా అవుతాది అంటే నాకు పిల్లలు లేకపోయినా ఉంటాను, కానీ అవనిని దూరం చేసుకోను. జాను, కరెక్ట్గానే ఆలోచించావు నీవు అని జానుని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, నువ్వు అల్లరి పిల్లవే అనుకున్నా ఆలోచించే అమ్మాయివి అయిపోయావే అని దేవ్ అన్నాడు. అభి, అంతా బానే ఉంది, మరి భువి ఎక్కడ ఉంది అంటుంటే అవని, నేను తెలుసుకుంటా ఎక్కడ ఉన్నా అని అన్నది. అర్జున్, మనము తెలుసుకున్న కొద్దీ తను ఇంకా దూరం వెళ్తుంది. భువిజకి జాగ్రత్తగా కనిపెట్టి అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా భద్రపరచాలి అన్నాడు. దేవ్, భువిని నేను లాక్ చేస్తా, ఎక్కడ ఉందో ముందు కనిపెట్టాక తరువాత మనం ఏంటో భువికి చూపిద్దాం అనుకొని ఆ పూట అందరూ ప్రశాంతంగా ఉండి మరుసటి రోజు ఉదయము దేవ్ అవని ఇద్దరు కిరణ్ మానసాల దగ్గరికి వచ్చారు. కిరణ్ మానస ఇద్దరు దేవ్ని అవనిని మంచిగా రిసీవ్ చేసుకొని వారి పెళ్ళేమో చెప్పటానికి వచ్చారు అనుకున్నారు. అవని మానసతో, భువి ఎక్కడ ఉంది మానస అని అడిగింది. కిరణ్ మానస ఇద్దరు స్టన్ అయి అవనికేసి చూశారు. మానస అవనితో, ఎందుకు భువిజ అని అడిగింది. అవని, ఎందుకేమిటి, భువి కడుపులో ఉంది ఎవరు? నా దేవ్ ప్రతిరూపం. అలా ఎలా అనాథగా వదిలేస్తా అనుకున్నావు అని అవని దబాయింపుగా మానసని అడిగింది. మానస నోరు పెద్దది చేసి గుడ్లు పెద్దగా చేసి విచిత్రంగా చూసింది అవని వైపు. దేవ్ మౌనంగా వింటున్నాడు అంతే, ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. కిరణ్ మానసాలు నిన్న భువి గురించి చెప్పితే నువ్వేం చేస్తావు అని అడిగారు కదా, అందుకు అవనిని తీసుకొచ్చి సమాధానం వాళ్ళకి ఇచ్చినట్టుగా కూర్చున్నాడు. మానస అవనితో, తను మీ జీవితాల్లోకి రానంటుంది, గట్టిగా చెప్పింది. తను ఎక్కడ ఉన్నదో చెప్తే ఒట్టు అని చెప్పింది. నేను ఎలా చెప్తా అవని అన్నది. భువి మా జీవితాల్లోకి రావటం కాదు, మేమే భువిజ జీవితంలోకి పోతాం అన్నది అవని. మానస విచిత్రంగా చూస్తుంది అవనిని. మానస, అంటే నువ్వు తప్పుకొని భువికి న్యాయం చేస్తావా అన్నది. అవని, నా దేవుని నేను అసలే వదులుకోను.
భువి దూరమైనా ఊరుకోను, భువి కూడా కావాలి అంటుంటే మానస కిరణ్ ప్రశ్నార్థకంగా అవనికేసి దేవుకేసి చూస్తున్నారు. కిరణ్ ముగ్గురు కలిసి ఉండటానికి చట్టాలు ఒప్పుకోవు అన్నాడు. అవని తన పరిస్థితి అంతా వివరించింది. దేవ్ అవని పరిస్థితి అలా అని కాకుండానే భువి గురించి చెప్తే తను పిల్లలు కనకుండానే భువిజను తెచ్చుకుందామని చెప్పింది అని దేవ్ అన్నాడు. దేవ్ అవని ఒకరి కోసం ఒకరు అర్థం చేసుకునే విధానాన్ని చూసిన మానస కిరణ్లకి చాలా ముచ్చటనిపించింది. తనకు కాబోయే భర్త ఇంకొక ఆమె గురించి చెప్తేనే ఊరుకునే రోజులు కావు. అటువంటిది ప్రాణంగా ప్రేమించిన దేవ్ ఒక అమ్మాయి జీవితంలోకి యాక్సిడెంటల్గా వెళ్ళినా కానీ ఆ అమ్మాయి గురించి దేవ్ ఎంత బాధపడుతున్నాడు అని అర్థం చేసుకుని తనకు తోడుగా ఉండటం, జీవితాన్ని పోగొట్టుకొని నా అనేవారు పోగొట్టుకొని కూడా ధైర్యంగా ముందుకు వెళుతున్నా కానీ అది నా దేవ్ ప్రతిరూపం అని అనుకుని ఆ బిడ్డకి తండ్రి ప్రేమను ఇవ్వటానికి సిద్ధపడ్డది అంటే అది లోకంలో ఎవరికి సాధ్యము కాదేమో, అవనికి మాత్రమే సాధ్యమేమో అనుకున్నారు. మానస ఏదేమైనా ఒట్టు పెట్టించుకుంది, చెప్పటం సంస్కారం కాదు అన్నది. అవని సూటిగా చూస్తూ ఒక మాట అడుగుతా చెప్పు, భువి ఎవరికి చెప్పొద్దు అని అన్నది అన్నది. దేవుకి అర్జున్కి అని మానస అంటుంటే అందుకేగా అర్జున్ వచ్చినా చెప్పలేదు, దేవ్ వచ్చినా చెప్పలేదు, ఇప్పుడు వచ్చింది అవని, అవని వస్తే చెప్పొద్దని నీకు చెప్పలేదు కదా అని అవని అంటుంటే అవును అని మానస అన్నది. అవని మానసతో నువ్వు చెప్పినా గబగబా వెళ్ళి మేము భువిజని రమ్మంటే రాదు, మాకు తెలుసు, కానీ ఎక్కడ ఉందో చెప్పు, దాన్ని బట్టి మేమేం ప్లాన్ చేయాలో అది చేస్తాం. మానసకి చెప్పక తప్పలేదు. నిజమే, దేవుకి అర్జునికి చెప్పొద్దని ఒట్టు పెట్టించుకుంది, కానీ అవనితో చెప్పొద్దని ఒట్టు పెట్టించుకోలేదు. ఎందుకంటే అవని వచ్చి భువి గురించి అడుగుద్ది అనుకోలేదు. దేవ్కి అవనికి భువిజ ఎక్కడుందో చెప్పారు. దేవ్ అవనిలు ఇద్దరు కిరణ్ మానసలకు కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు భువి ఎక్కడ ఉందో ఆ ఏరియాకు వెళ్ళారు. భువిజ బోటెక్లో పని పూర్తి చేసుకుని ఫేస్ కవర్ చేసుకుని హాస్టల్కి వస్తుంది. దేవ్ అవని ఇద్దరు కారులో ఉండే చూస్తున్నారు. భువిజ 5 నెలల గర్భవతి, నిండుగా చుడీదార్ వేసుకుని ముఖానికి స్కార్ఫ్ కట్టుకొని బొటెక్ నుంచి హాస్టల్కి నడిచి వస్తుంది. భువి మధ్యలో ఒక కూరగాయల కొట్టు దగ్గర ఆగింది. కారులో ఉండి అవని దేవ్ ఇద్దరు భువిజను చూస్తుంటే దేవుకి అయితే కనుల పండుగలాగానే ఉంది. గబగబా వెళ్ళి హగ్ చేసుకోవాలి అని ఒక ఫీల్ కలిగింది.
6 నెలల క్రితం చూసిన భువికి ఇప్పుడు భువికి అస్సలు సంబంధం లేదు. నిండు గర్భంతో ముచ్చటగా అందంగా కనిపిస్తుంది ఇద్దరికి. భువి కూరగాయల షాపులో ఎందుకు ఆగిందో అర్థం కాలేదు. వంట చేసుకోదు, హాస్టల్లో ఉండేది కదా అని ఆలోచిస్తున్నారు. భువి షాప్లో పచ్చి మామిడికాయలను కొనుక్కుంది. అది చూసిన అవనికి దేవుకి గుండె తరుక్కుపోయింది. కడుపుతో ఉన్న ఆడపిల్లకి ఏదైనా తినాలి అనిపిస్తే పెట్టేవారు లేరు. వాళ్ళు తీసుకెళ్తే వచ్చేది కాదు. నా అనేవారు లేకుండా కడుపుతో ఉన్న ఆడపిల్ల ఎన్ని బాధలు పడుతుందో అక్కడ చూస్తున్న అవనికి దేవుకి అర్థమైంది. అవనికైతే దుఃఖం ఆగకుండా వస్తుంది. అవని కారు డోరు తీసుకొని వెళ్ళబోతుంటే దేవ్ గట్టిగా పట్టి ఆపాడు. అవని, దేవ్ ఒక్కసారి చూసి వస్తా దేవ్ ప్లీజ్ భువిని అన్నది. ఇప్పుడు నువ్వు కనిపిస్తే సాయంత్రం మళ్ళీ ఇంకో ఊరులోనే ఈ ఊర్లో ఉండకుండా మాయమైపోద్ది. ఈ ఒక్కరోజు ఉండని, రేపు ఏదో ఏం చెయ్యాలో అదే చేద్దాం. తన కంటికి మనం ఎదురుపడితే వెంటనే మాయమైద్ది. మనం కనపడకుండా తనని సేఫ్గా ఉంచే మార్గాలు వెతకాలి. మొండి పిల్ల, చెబితే వినే రకం కాదు. అవనిని గట్టిగా గుండెలకు పొదువుకొని, ప్లీజ్ అవని, మనం ఇప్పుడు జాగ్రత్తగా లేకపోతే తను ఈసారి కనిపించకపోతే వెతకటం మన తరం కాదు. అవని కూడా దేవ్ గుండెలపై తలపెట్టి బాధపడింది. ఎవరూ లేని ఆడపిల్ల, కడుపుతోనున్న పిల్ల, తన కష్టం తను చేసుకుని తింటుంది. తను ఇది అంటే మహారాణిలా చూసుకోవటానికి దేవ్ ఉన్నాడు, కానీ మా ప్రేమ కోసం తను అంత బాధపడుతుంది అని అవని శోకసంద్రమే అయినది. ఇద్దరు భువిని చూసి అల్లాడిపోవటం తప్ప దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. భువిజ పచ్చి మామిడికాయను ఆ షాపులో బకెట్ వాటర్లో కడిగి ఇష్టంగా కొరికి తింటూ మెల్లిగా నడుచుకుంటూ వెళుతుంటే ఇక్కడ దేవ్ అవనికి నోట్లో నీళ్లు ఊరాయి. హాస్టల్లోకి వెళ్ళేదాకా అక్కడే ఉండి చూశారు. అవని దేవ్తో, దేవ్ నేను వెళ్ళి బతిలాడి పిలిస్తే వస్తదేమో, నా వల్ల కావట్లే అలా వదిలేయటానికి అని అంటే, దేవ్ అది గర్భవతి అనే విషయమే నీకు నాకు తెలియకూడదని ఉన్నది. ఇప్పుడు నువ్వు ఎదురుపడితే ప్రాణాలు తీసుకోవటానికి కూడా వెనకాడదు. నా అనేవారు లేక, చేతి నిండా డబ్బు లేదు, పెద్ద వయసు కాదు. కిరణ్ మానసాలు కనీసం డెలివరీ వరకు ఉండమన్నా కానీ మనం కనిపిస్తామనే కదా బయటికి వచ్చి తన బ్రతుకు తాను బతుకుతుంది. ఇప్పుడు నువ్వు వెళితే అని దేవ్ అంటే అవని దేవుని గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది. అవనిని సముదాయిస్తూ, మనం దాన్ని అష్టదిగ్బంధనం చేస్తేనే అది మనకి దక్కుతుంది, కొన్ని రోజులు ఓపిక పట్టు, తరువాత దాని సంగతేంటో నేను చెప్తా అని దేవ్ అల్లరిగా అంటే అవని నవ్వుతూ నిజమా అన్నది. ఇద్దరు ముసిముసిగా నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ రోజు అవనికి దేవుకి ఇద్దరికి ప్రశాంతంగా నిద్రపట్టింది. అవనికి దేవ్ ఇన్ని రోజులు వారి ప్రేమలో ఇద్దరే ఉండేవారు. ఈరోజు వారి ప్రేమ మాటల్లో భువిజ ఇద్దరి పెదాలపై ఎన్నోసార్లు వచ్చింది. మరుసటి రోజు భువిజ ప్రతిరోజు లాగానే బోటెక్కు వెళ్ళింది. తన పని తాను చేసుకుంటుంది. దేవ్ కారు లోపల ఉండి అవనిని బోటెక్లోకి పంపించాడు. అవని మామూలుగా భువిజ తెలియనట్టుగా బోటెక్లో ఎంట్రీ ఇచ్చింది. షాపు ఓనర్తో అవని మాట్లాడుతుంది. భువిజ అవనిని చూసింది. అవని చూడనట్టుగా ఉన్నది. షాపు ఓనరు భువిజని పిలిచాడు. భువిజ గుటకలు మింగుతూ కౌంటర్ దగ్గరికి వచ్చింది. షాపు ఓనర్, మేడం గారిది పెళ్ళంట, కొలతలు తీసుకుని బుక్లో రాసిపెట్టు, మంచిగా ఉండాలి అని చెప్పాడు. అవని అప్పుడు భువిజను చూసినట్టు, భువి నువ్విక్కడేంటి అని అడిగింది. భువిజకి ఏం చెప్పాలో తెలియక చిరునవ్వు నవ్వి, క్యాబిన్కి రండక్క, మెజర్మెంట్ తీసుకుంటా అన్నది. భువిజ వెంట అవని క్యాబిన్కి వెళ్ళింది. అవని భువిజతో కావాలని, ఈ మంత్ నా మ్యారేజీ కాబట్టి నా బట్టలు చాలా అద్భుతంగా ఉండాలి. భువిజ సరే అక్క కొలతలు తీస్తుంటే అవని భువిజ గర్భాన్ని చూస్తూ, ఎప్పుడు పెళ్ళయింది నీకు, నన్ను పిలవనే లేదు అని అన్నది. భువిజకి అప్పటికే చెమటలు కక్కుతూ ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. అవని అడిగిన దానికి మళ్ళీ చిరునవ్వే సమాధానం అయినది. అవని భువిజ అవస్థ గమనిస్తూనే, నువ్వు ఎలాగూ నీ మ్యారేజ్కి పిలవలేదుగా, మా మ్యారేజ్కి నువ్వు తప్పకుండా రావాలి భువి అన్నది. తెలుసుగా నీకు దేవుగారు అని అడిగింది. భువిజ గుటకలు మింగుతూ తెలుసు అన్నట్టు తల ఊపింది. అవని సరేలే, రేపు దేవ్ సార్తో కలిసి వస్తా, ఇంకా ఏదైనా లేటెస్ట్ డిజైనింగ్ వర్క్ ఉంటే ఈ లోపల మంచివి సెలెక్ట్ చేసి రెడీ చేసి ఉంచు, మా పెళ్ళిలో అద్రిపోవాలి, అంత స్పెషల్గా ఉండాలి వర్క్ అన్నది. అవని రేపు దేవుగారిని తీసుకొని వస్తా అనగానే భువిజ గుండెల్లో బాంబు పేలింది. భువిజ మనసులో, నందుగారు వచ్చారా పెళ్ళి, హరిహరా మీరు ఈ షాప్కే రావాలా అని మనసులో గునుక్కొని పెదవులపై చిరునవ్వు చెరగకుండా, సరే అక్క, రేపు సార్తో రండి, నేను కూడా ఒకసారి సార్ని చూసినట్టు ఉంటుంది, మీ పెళ్ళికి నేను తప్పకుండా వస్తా అని మాట ఇచ్చింది.
అవని అన్ని మెజర్మెంట్లు ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భువిజ ఒకటే ఆలోచిస్తుంది, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి? అకౌంట్లో మనీ చూసింది, 60,000 వరకు ఉన్నాయి. కౌంటర్ దగ్గరికి వెళ్ళి షాపు ఓనర్తో, సార్ నాకు కళ్ళు తిరుగుతున్నట్టు ఉన్నాయి, నేను హాస్టల్కి వెళ్ళిపోతా, హాస్టల్కి వెళ్ళే ముందు హాస్పిటల్కి వెళ్తా, నాకు వచ్చేటివి ఉంటే కాస్త ఇస్తారా అన్నది. 10,000 వరకు వచ్చేటివి ఉన్నవి, కానీ 5,000 ట్రాన్స్ఫర్ చేశాడు. భువి అక్కడి నుంచి గబగబా హాస్టల్కి వచ్చింది. దేవ్ అవని ఇద్దరు భువిజ తత్తరపాటును కనిపెడుతూనే ఉన్నారు. హాస్టల్కి వచ్చిన భువిజ కొన్ని జతల బట్టలు తీసుకుని తనకు కావలసినవి తీసుకుని బ్యాగుతో బయటికి వచ్చింది. భువి మనసులో, ఈ రోజుతో ఈ ఊరితో నాకు కాలం చెల్లింది, నా పయనం ఎటువైపు అని మనసులో అనుకుంటూ, కన్నలు మన ప్రయాణం ఎటువైపు నాకైతే తెలియదు, నా జీవిత గమ్యానికి నువ్వైతే తోడు ఉండాలి అంటూ ఏదో అనాలోచితంగా ట్రాలీ బ్యాగు గుంజుకుని వస్తుంది. ఒక 70 ఏండ్ల ముసలమ్మ కావాలని ట్రాలీ బ్యాగుకు తగిలింది, కిందపడి లబో దిబో దిబో అని గట్టిగా మొత్తుకుంటుంది. భువిజ ఒక్కసారి షాక్ అయ్యి పక్కకి చూసింది. పెద్ద ఆవిడ కింద పడి ఏడుస్తున్నట్టు గట్టిగా మొత్తుకుంటుంది. భువికి భయంతో బ్యాగు చేతిలోది వదిలి దబదబా ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మా అని అడిగింది. ఒసై ఒసై, కళ్ళు నెత్తిన పెట్టుకుని వెళ్తున్నావా? బంగారం లాంటి నా నడుము విరగ్గొట్టావు కదనే. చుట్టుపక్కల వాళ్ళందరినీ కేకేసి ఈ పిల్ల నన్ను కింద పడేసి నా నడుము విరగకొట్టింది, నన్ను ఎవరు బాగు చేస్తారు, నన్ను ఎవరు చూసుకుంటారు అని గోలగోల చేస్తుంది. భువికి చాలా భయమేసింది. బామ్మగారు నేను చూసుకొని తగలలేదు అని భువిజ ఎంత ప్రాధేయపడినా కానీ బామ్మ చేసే గోల మాత్రం అంతా ఇంత కాదు. అక్కడ జనాలందరూ భువిజను తప్పుబట్టి, ముసలమ్మని నువ్వు ఈ వయసులో కింద పడేస్తావా, సోయి లేకుండా ఉన్నావా అని అందరూ తిడుతున్నారు. అప్పుడు వచ్చాడు మన దేవ్, సిక్కుల వేషం వేసుకుని, బారుగడ్డం, పెద్ద పెద్ద మీసాలు, ఒక విగ్గు పెట్టి విగ్గుని ముడివేసి ముడికి ఒక తలపాక, కళ్ళకి కళ్ళజోడు. మన దేవ్ బాబు అంటే ఎవరు నమ్మరు. దేవ్ అక్కడికి వచ్చి బామ్మగారిని మెల్లిగా లేపితే బామ్మ అమ్మో నా నడుము విరిగిపోయినది భగవంతుడో అని గోలగోల చేస్తుంది. దేవ్ చెప్పండి బామ్మగారు ఏమైంది అంటే భువిజని చూపిస్తూ, ఈ పిల్ల నా నడుము విరగ్గొట్టేసింది, నన్ను చూసుకునేటోడు ఎవడూ లేడు, నా నడుము విరిగిపోయింది అని మళ్ళీ గోల చేస్తుంది. భువి వచ్చిన సిక్కుల అతన్ని ఎవరో అనుకొని, సార్ బామ్మగారిని కాస్త హాస్పిటల్లో చేర్పిద్దామా, నాకు హెల్ప్ చేస్తారా అన్నది. దేవ్ మీసాల చాటు నవ్వు దాస్తూ, నేను ట్యాక్సీ డ్రైవర్ని మేడం, మీకు ఏ విధంగా హెల్ప్ చేయమన్నా చేస్తా అని కొంచెం వెటకారంగా అన్నాడు. భువిజ మనసులో దొంగ చచ్చినోడు ఏం మాట్లాడుతున్నాడు అనుకొని, ఏమోలే ఇంతమందిలో సాయం చేయటానికి ఎవడో ఒకడు వచ్చాడుగా అని ఇద్దరు కలిసి బామ్మని హాస్పిటల్కి తీసుకొచ్చారు. కాసేపు అక్కడ హాస్పిటల్లో ఆ ఈ హడావుడి చేసి బామ్మ తొంటి విరిగిపోయిందని చెప్పారు. భువి దగ్గర ఉన్న డబ్బులు మొత్తం శుభ్రంగా హాస్పిటల్కి ఖర్చు పెట్టించాడు సిక్కుదేవు. ఇంకా సరిపోవు, ముసలమ్మని చూసుకోవటానికి ఎవరూ లేరా, నీ మొగుడిని పిలుస్తావా లేకపోతే స్టేషన్లో పెట్టాలా అని సిక్కుదేవు నాటకం ఆడాడు. భువికి చేతిలో ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసింది. ఇప్పుడు నా మొగుడిని ఎక్కడికి తీసుకుని రావాలి అని భువి బామ్మతో, మా ఆయన దుబాయ్లో ఉన్నాడమ్మా, ఇక్కడికి రాలేడు, నా దగ్గర ఉన్న వరకు డబ్బు ఇచ్చేశాను, ఏం చేయమంటావు నువ్వే చెప్పు అని ప్రాధేయపడింది. సిక్కుదేవ్, ఏముంది నీ దగ్గర చేయటానికి, డబ్బులు లేవంటున్నావు, చూస్తే కడుపుతో ఉన్నావు, ముసలమ్మని ఎవరు చూసుకుంటారు, ఆమెకు దగ్గరుండి ఎవరు టాబ్లెట్లు వేస్తారు, ఆమెకు కనిపెట్టుకొని ఉండాలి, లేదా ఆమెకు సరిపడా డబ్బు కట్టు, లేదా స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా, ఆమెకు సాక్ష్యం నేనే అని దేవ్ అన్నాడు. భువిజ మనసులో, భగవంతుడా, ఈ సిక్కులోడెవడో గాని నా ప్రాణం తోడేయటానికి వచ్చాడు, హరిహరా, లేచిన టైం బాలేదు ఈరోజు నాకు, అవని అక్క కనిపించటమేంది, రేపు దేవ్ సార్ వస్తారని చెప్పటమేంది, నాకు ఈ ముసలమ్మ తగలటమేంది, ఈ సిక్కులోడు తగలటమేంది. కాసేపు తల పట్టుకొని కూర్చుని ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా బామ్మ దగ్గరికి వచ్చి, మా వారు ఇక్కడికి రారు, డబ్బులు పంపించమన్నా పంపించరు అని భువి అంటే, బామ్మ, ఎందుకే నీకు కడుపు చేసి పోయి అక్కడ వేరే దాంతో ఉంటున్నాడా నీ మొగుడు అని అన్నది. భువి బామ్మతో, నువ్వు నా మొగుడిని ఏమీ అనాల్సిన అవసరం లేదు, ఆయన్నేమన్నా అంటే బాగుండదు, డబ్బులు ఆయన పంపించరు, అది అంతే అని గట్టిగా అన్నది. బామ్మ, అర్థమైందిలే, నీ మీద మోజు తీరింది, వదిలేసి దొబ్బేశాడు అని అంటుంటే భువికి కోపం తారాస్థాయికి వచ్చి ఏలు పెట్టి చూపిస్తూ, అంటే ఏదైనా నన్ను అను, ఆయన్ని ఒక్క మాట గాని అన్నావనుకో ఇంకొక కాలు విరగ్గొట్టేస్తా, ఎలాగూ స్టేషన్కి పోయి కూర్చునేదే, రెండు కాళ్ళు విరగ్గొట్టినా వచ్చిన నష్టం ఏమీ లేదు, మా ఆయన్ని అనే హక్కు నీకేముంది అని గట్టిగా అన్నది. బామ్మ సిక్కుదేవు ఇద్దరు అలాగే నోరప్పలిచ్చి చూస్తున్నారు. ఇంకో కాలు కూడా విరగ్గొట్టేస్తానంటుందంటే బామ్మ తగ్గకుండా, ఒసేయ్ ఒసేయ్, ఆల్రెడీ ఒకటి ఇరగ్గొట్టినావు, ఇంకోటి కూడా ఇరగ్గొడతావా? నీ మొగుణ్ణి అంటే నీకుందేమో ప్రేమ, మరి నన్ను చూసేటోడెవడు? నాకు డబ్బులు కావాలి అని మళ్ళీ గోల మొదలుపెట్టింది. భువి, చూడు బామ్మ, నీకు దగ్గరుండి చూసుకోవాలి అంతేగా అన్నది. బామ్మ, అవును, నా దగ్గరుండి చూసుకునేవారు లేరు అన్నది. భువి, నీకు అభ్యంతరం లేకపోతే నేను నీ దగ్గర ఉండి చూసుకుంటా, నా దగ్గర ఉన్న డబ్బు పెట్టా, కానీ మా ఆయన్ని మాత్రం ఒక్క మాట అన్నా కానీ ఊరుకోను, ఏదైనా అంటే నన్ను అను అని బామ్మకి గట్టిగా చెప్పింది. బామ్మ వెటకారంగా, వదిలేసిపోతేనే ఇంత ప్రేమ చూపిస్తున్నావు, పట్టుకుని ఉంటే ఏం చేస్తావే అన్నది. భువి ఇక తగ్గకుండా, బామ్మ ఇప్పటికే చాలాసార్లు ఆయన నన్నేమీ వదిలేసి వెళ్ళలేదు, ఒక మంచి మనిషి గురించి ఊరికే తప్పుగా మాట్లాడొద్దు, నా మొగుడు మంచివాడే, 100కి 100 పాళ్ళు మంచివాడు, నన్ను వదిలేసిపోయినా కూడా దేవుడే, సరేనా అంటుంటే బామ్మ భువిజతో, నీ పిచ్చి దొంగల దోల, వదిలేసిపోయినోడు మీద అంత ప్రేమేంటే నీకు అన్నది. ఈ డిస్కషన్ అంతా వింటున్న సిక్కు దేవుబాబు గాలిలో విహరిస్తున్నాడు. భువికి తను అంటే ఎంత ప్రాణమో బామ్మతో వాదులాటలో తెలుస్తుంది. దేవు మనసులో, దొంగ మొహంది, చూస్తే పారిపోతుంది, గుండెల నిండా పెట్టి పూజిస్తుంది, ఇది ఎక్కడ ప్రేమ, నిజమే, దీని పిచ్చి ప్రేమతో నాకు పిచ్చెక్కించేలా ఉంది అనుకున్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.